భగినీ హస్తభోజనం అంటే ఏమిటో మీకు చెప్తాను. కార్తీక శుద్ధ విదియ, దీనినే యమ ద్వితీయ అని కూడా అంటారు. ఈ రోజున నిర్వహించే భగినీ హస్తభోజనానికి చాలా విశిష్టత ఉంది. భగిని అంటే సోదరి. ఆమె చేతితో స్వయంగా వడ్డించే భోజనాన్ని భగినీ హస్తభోజనం అంటాము. ఈ భగినీ హస్తభోజనం సోదరి సోదరుల ఆప్యాయతకు, బంధాలకు అద్దం పట్టే ఒక సాంప్రదాయం. కార్తీక శుద్ధ విధియ అంటే దీపావళి వెళ్ళిన రెండవ రోజున ఈ వేడుకను జరుపుకుంటారు. మన పురాణాల్లో కథ ప్రకారం యమధర్మరాజు సోదరి యమున ఆమె వివాహమై వెళ్ళాక తన సోదరుణ్ణి తన ఇంటికి ఎన్నోసార్లు పిలిచింది. కానీ యమధర్మరాజు వెళ్ళలేకపోయాడు. చివరికి ఒకసారి ఈ కార్తీక మాస విధియ రోజున యమున ఇంటికి వెళ్తాడు. సోదరుడు వచ్చాడని యమున సంతోషంగా పిండి వంటలతో భోజనం పెట్టింది. చాలా రోజుల తర్వాత సోదరి సోదరులు కలుసుకోవడంలో ఇరువురు సంతోషించారు. ఆ సంతోషంతో యమధర్మరాజు యమునని ఏదైనా వరం కోరుకోమన్నాడు. వాళ్ళు దేవతలు కనుక వారు కోరే వరాలు కూడా జన ప్రయోజనాలుగా ఉంటాయి. ఆమె ఈ కార్తీక శుద్ధ విధియనాడు లోకంలో ఎక్కడైనా సరే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసిన సోదరులకి ఆయుర్వారోగ్యాలు ప్రసాదించమని అడిగింది. ఈ కోరికకి యమధర్మరాజు సంతోషించి అలా వేడుకగా జరుపుకున్న వారికి అపమృత్యు దోషం, అకాల మరణం లేకుండా ఉంటుంది, ఆ సోదరి సౌభాగ్యవతిగా ఉంటుందని వరాలిచ్చాడట. అందువలనే ఈ ఆచారం ఆచరణలోకి వచ్చింది. మీరు కూడా ఈ ఆచారాన్ని వేడుకలా జరుపుకొని మీ సోదరుల సంపూర్ణ ఆయుష్కి కారకులవ్వండి. జై శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ.